హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆయు ఆరోగ్యాలతో, పిల్ల పాపలతో మీరు అనుకు అనుకున్న అన్ని కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు, కొత్త అల్లుళ్ళ సందడి. సంక్రాంతి వచ్చిందంటే ముందుగా అందరూ తల్లిగారింటికి వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో అలాంటివన్నీ ఇక్కడ ఫుల్ మిస్ అయినట్లు అనిపిస్తూ ఉంటుంది. నా చిన్నప్పుడైతే సంక్రాంతి టైంలో మా సిబ్లింగ్స్ అందరూ, అంటే నా సిస్టర్స్ మేమందరము ముగ్గులు పెట్టుకుంటూ, నేను పెద్దగా ముగ్గు వేస్తుండే కాదు, మా అమ్మ ముగ్గు వేస్తే రంగులు నింపేవాళ్ళము. అలా ముచ్చట్లు పెట్టుకుంటూ మా గల్లీ గల్లీ వాళ్ళందరూ ముగ్గులు పెట్టేవాళ్ళు అనమాట. ప్రొద్దున్నే గల్లీలో అలా నడుచుకుంటూ వెళ్తే ఆ వీధి మొత్తం రంగురంగుల ముగ్గులతో భలే అందంగా ఉండేది. తర్వాత ఇంటి నిండా చుట్టాలు, కొత్తగా పెళ్ళైన పాతగా పెళ్ళైన అల్లుళ్ళు, ఆడపిల్లలు అందరూ అలా ఇంటికి వచ్చేసి ఎంత సందడిగా ఉండేదో పిండి వంటలతోటి. మళ్ళీ పిండి వంటలు అన్నీ తిన్న తర్వాత, అంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయాక ప్రొద్దు ప్రొద్దున్నే మార్నింగ్ షోకి సినిమా వెళ్ళే వాళ్ళము, లేదంటే ఫస్ట్ షోకి సినిమా వెళ్ళే వాళ్ళం అనమాట. కానీ అందరం కలుసుకునే వాళ్ళం కదా. ఆ సందళ్ళన్నీ ఇక్కడ మిస్సింగ్ అనిపిస్తూ ఉంటాయి. కానీ మా ఇంట్లో అయితే నా సిస్టర్స్ అంతా కలుసుకున్నారు. వాళ్ళు నాకు వీడియో కాల్ చేసి వాళ్ళు వేసే ముగ్గులు, వాళ్ళ అల్లరి అంతా నాకు చెప్తూ ఉంటారు, వినిపిస్తూ ఉంటారు. మనసులో బాధ అనిపిస్తూ ఉంటుంది. మా అమ్మేమో రా రా అని అట్లా అందరినీ పిలుస్తారు కదా, అందరితో పాటు నన్ను కూడా పిలుస్తుంది కదా. నేను ఎలానో వెళ్ళలేనంత దూరము పండగ కోసమని. సో ఫోన్ కాల్స్లోనే నేను వాళ్ళతో మాట్లాడి అలా తరించిపోతూ ఉంటానన్నమాట. ముగ్గుల విషయానికి వస్తే ఇక్కడ ఒక రెండు రోజుల కిందట చాలా స్నో పడింది. డాలస్లో అసలు స్నో కూడా చుట్టుపక్కల ఇంకా అంత మెల్ట్ అవ్వలేదు, అంత చల్లగా ఉంది. సో ముగ్గులు, చుక్కలు ముగ్గులు అలాంటివి ఏం పెట్టట్లేదు, చాలా సింపుల్గా ముగ్గులు పెట్టేస్తూ ఉన్నాను. ఆ చల్లదనానికి సాయంత్రం పూట నేను ఈ ముగ్గులన్నీ సాయంత్రం పూటనే పెట్టేస్తున్నానండి. మాకు భోగి ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంది. సో నేను ఈవినింగే ముగ్గులన్నీ చక్కగా పెట్టేస్తున్నాను. ప్రొద్దు ప్రొద్దున్నే మైనస్ ఫైవ్, మైనస్ సిక్స్ అలా టెంపరేచర్స్ ఉంటా ఉన్నాయి. చేతులు బయట పడితే పిడిసగట్టినట్లు అవుతుందన్నమాట, అసలు విపరీతమైన చలి. సో ఈవినింగ్ అయితే కాస్త పర్లేదు, మరి మూడు డిగ్రీలు నాలుగు డిగ్రీలకు వచ్చింది టెంపరేచరు. సో అందుకే సాయంత్రాలే ముగ్గు పెట్టేశాను. అండ్ ప్రొద్దున్న వచ్చేసి ఇలా ఉండింది. తలుపు తెరిస్తే చల్లటి గాలి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంది, అంత విపరీతమైన చలి ఉంది.
పండగ రోజు మేము ఇంట్లో హవన్ చేస్తామన్నమాట. ఈ హవన్లో ఆహుతికి ఏదైతే హర్బ్స్ వాడతామో, తర్వాత మంత్రోచ్చారణ ఏదైతే చేస్తామో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందులో ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అలా బయటికి వెళ్ళిపోతుంది ఆ పొగతో అని అనిపిస్తూ ఉంటుంది. సో మా ఇంట్లో ప్రతి పండగకి, అంటే ఏ చిన్న అకేషన్ ఉన్నా కూడా మా ఇంట్లో మేము యజ్ఞం అయితే చేస్తూ ఉంటామన్నమాట. సో యజ్ఞం చేయటంతోనే మా పండగ పూర్తయినట్లు అని అలా అనిపిస్తుంటుంది. యజ్ఞం చేయడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది, కానీ ఆ ఫీల్ చాలా చాలా బాగుంటుందన్నమాట. అందులో వాడే హర్బ్స్ వల్ల ఇల్లంతా కూడా మంచి సుగంధంతో నిండి ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ అందరికీ సంక్రాంతి విషెస్ అక్కడ మీకు చెప్తా ఉన్నాను.
సో మీరు ఏమేమి పిండి వంటలు చేశారు? నా పిండి వంటలు అయితే ఏమేమి చేసేసాను లాస్ట్ వీడియోలో మీకు అన్నీ చూపించేస్తున్నాను. సో మీరు ఏమేమి చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. దాంతోపాటు ఈరోజు నేను నా స్టైల్లో పావు బాజీ చేసి చూపించబోతున్నాను అనమాట. సో అది ఎలాగో ఏంటో చూసేద్దామా?
పావు బాజీ కోసం నేను ఎల్లో బఠానీ వాడుతున్నాను. దీన్ని నేను పన్నెండు గంటలు అంటే రాత్రినే వాటర్లో సోక్ చేసి పెట్టానండి. పొద్దున్నే దీన్ని శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో వేసి ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ రానివ్వాలన్నమాట. సో ఉత్త బఠానీయే కాకుండా దీంట్లో నేను కొన్ని వెజ్జెస్ కూడా యాడ్ చేయబోతా ఉన్నాను.
సో క్యారెట్స్, పొటాటో, బీన్స్ అన్నమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకొని ఇంకా మీకు వేరే ఏ వెజ్జెస్ నచ్చినా కూడా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు
ఉడకపెట్టిన బఠానీ గింజలు, కూరగాయ ముక్కలు చాలా చక్కగా ఏడు నుంచి ఎనిమిది విజిల్స్లో అయితే ఉడికిపోయాయి. మీరు ఉడకలేదు అనుకుంటే ఇంకొక రెండు మూడు విజిల్స్ ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇదేంటంటే నేను చేసే పావు బాజీ హెల్తీ వర్షన్ అనమాట. అంటే హెల్తీ సైడ్. మీకు స్ట్రీట్ సైడ్ అయితే బోల్డ్ అని అంటే రకరకాల పావు బాజీలు దొరుకుతూ ఉంటాయి. కొంచెం జంక్ టైప్ కాకుండా హెల్తీ వర్షన్. దీంట్లో ప్రోటీన్ కూడా ఉంది, ఫైబర్ కూడా ఉంది. సో ప్రోటీన్ అంటే బఠానీలు, ఫైబర్ వచ్చేసి అన్ని వెజ్జెస్ కూడా వేస్తూనే ఉన్నాం కదా. సో పిల్లలు ఉత్తుగా అది తిను ఇది తిను అంటే గోల చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే అన్నీ కడుపులోకి వెళ్ళిపోతాయి, అంత చక్కగా తినేస్తారు, ఏ గోల చేయరు. అందులో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు పావుబాజీ అని మార్కెట్లో వెళ్తే కనుక బోల్డ్ అన్ని వెరైటీస్ పావుబాజీలు చేస్తూ ఉంటారండి. కానీ ఇది వచ్చేసి హెల్తీ సైడ్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా ఈ పావుబాజీ నచ్చుతుంది. సో ఇప్పుడు ఒక మనం ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ప్యాన్లో నేను, మీరు ఆయిల్ అంటే ఆయిల్ వాడచ్చు, బటర్ అంటే బటర్ వాడచ్చు. నేను దీంట్లో బటర్ ఎక్కువగా వాడుతున్నాను, ఆయిల్ అయితే తక్కువగా వాడబోతున్నాను అనమాట.
సో దీంట్లో నేను ఇక్కడ అమెరికాలో బటర్ బార్స్ దొరుకుతాయి, దాంట్లో ఒక హాఫ్ బటర్ వేసాను, కట్ చేసి వేసాను అనమాట. అలానే ఒకటి నుంచి రెండు స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ బటరు ఆయిల్ రెండు కలిపి వేడెక్కిన తర్వాత దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు భలే మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఒక చిన్న చిట్కా, ఆయిల్ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక ఐదు నుంచి ఆరు గ్రీన్ చిల్లీస్ అనమాట చితగ్గొట్టి దీంట్లో వేస్తున్నాను. గ్రీన్ చిల్లీ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా పావు బాజీ తినేటప్పుడు చిల్లీస్ అలా నోటికి రాకుండా ఉండడానికి ఇలా చిల్లీ చితక్కొట్టి వేసాను అనమాట. తినేటప్పుడు అంతా కడుపులో వెళ్ళిపోతుంది. సో ఇది చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడ్డానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే అంతవరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన వస్తే మాత్రం తినేటప్పుడు అంత జింజర్ గార్లిక్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకనే స్మెల్ పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి కూరలో తెలీదు, తినేటప్పుడు రుచిగా కూడా ఉంటుందన్నమాట. సో ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను ఒక టూ టమాటోస్ చాప్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఈ పోపులో యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. టమాటోస్ చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇండియాలో అయితే నాటు టమాటోస్ దొరుకుతూ ఉంటాయి కదా, అమెరికాలో అన్నీ హైబ్రిడ్ టమాటోసే. అసలు నా నాటు టమాటోస్ అలా ఉడికించగానే భలే త్వరగా ఉడికిపోతాయి. అందులో బుడ్డు బుడ్డుగా ఉంటాయి. కట్ చేసేటప్పుడు ఎన్ని కట్ చేయాలని అనిపిస్తూ ఉంటుందన్నమాట, కానీ భలే రుచిగా ఉంటాయి. సో ఇది చక్కగా ఉడికి ఉడికిన తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడర్. మా ఇంట్లో చిల్లీ పౌడర్ కొంచెం చప్పగా ఉంటుంది. అలానే దీంట్లో నేను అక్కడ టర్మరిక్ వేస్తున్నానండి, పసుపు. చక్కగా ఫ్రై చేయనివ్వాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇందాక మనం ఉడకపెట్టుకొని మ్యాష్ చేసుకున్న ఏదైతే బఠానీ కూరగాయ ముక్కలు ఉన్నాయో దాంట్లో కాస్త నీళ్ళు వేసుకొని కొంచెం జారుగా చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత చాలా గట్టిగా అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఈ తాలింపులో యాడ్ చేసుకొని చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం వేసుకున్న ఈ బఠానీ కూరగాయ ముక్కలు గట్టిగా అనిపిస్తుంది కదా, ఇంకాస్త నీళ్ళు పడతాయి అన్నమాట. అంటే లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు యాడ్ చేసుకొని నేను ఈజీగా ఒక one one and half glass అయితే వాటర్ యాడ్ చేయబోతా ఉన్నాను.
సో యాడ్ చేశాక ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని ఇంకా ఏదైనా కూరగాయ ముక్కలు, బఠానీ గింజలు గట్టిగా ఉన్నాయి అని అనుకుంటే పప్పు గుత్తుతోటి వేడి పైన అలా నదుముతూ ఉంటే చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలైతే నేను ఇలా చేశానండి. మిగతా ఎలా అంటే కూరగాయ ముక్కలు ఇంకేమున్నా కూడా అవి కూడా వీటిలో కలిసిపోతాయి. సో వేడి వేడిగా మనం ఉడుకుతున్న సమయంలో చేయటం వల్ల ఇవి చాలా త్వరగా మ్యాష్ అవుతాయి అన్నమాట. మీరు స్ట్రీట్లో కనుక చూస్తే పెద్ద పెద్ద పెంకులల్లో, ఆ కడాయి పెంకులల్లో ఈ కూరనేసి ఆ పప్పు గుత్తితోటి ఒకటే చితుముతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ క్రీమీ టెక్స్చర్ అలా రావడానికి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఆమ్చూర్ పౌడర్, మిరియాల పౌడర్, గరం మసాలా వేసుకొని చక్కగా ఇప్పుడు ఉడకనివ్వాలి. మీరు ఇవన్నీ వేయడం నాకు ఇష్టం లేదు అని అనుకుంటే మీకు మార్కెట్లో పావుబాజీ మసాలా కూడా దొరుకుతుంది. ఈ మధ్యన మసాలాలు బయట అస్సలు బాగుండట్లేదు, మంచివి కాదు అని అంటున్నారని నేను ఇంట్లోనే మసాలాలు వాడేస్తూ ఉంటానన్నమాట. బయట దొరికే మసాలా పౌడర్స్లో ఏంటంటే మీకు నారింజ పౌడర్ వేస్తారని నేను అంటుంటే విన్నాను, నాకు తెలియదు అది కట్టా మీటా ఎలా ఉంటుందో. సో నారింజ పౌడర్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఆమ్చూర్ పౌడర్ వేసాను అనమాట. సో ఇది చూసారు కదా. మళ్ళీ మీకు అలా ఏమైనా ఆ క్రీ అంటే ఉడకలేదు అనుకున్న క్రీమ్ టెక్స్చర్ కావాలన్నా ఈ పప్పుతోటి, ఈ పప్పు గుత్తితోటి దాన్ని అలా చితిమేస్తూ ఉంటే ఆ క్రీమీ టెక్స్చర్ వస్తుంది. స్ట్రీట్స్ స్ట్రీట్లో వండే వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో ఎర్ర రెడ్ కలర్ రంగు వేస్తారనమాట. మీరు పావుబాజీ కర్రీస్ తింటే అది ఎర్రగా ఎలా ఉంటుందంటే దాంట్లో రంగు వేస్తారు. సో మనమైతే ఎలాంటి కలర్స్ వాడట్లేదు. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకొక త్రీ టు ఫైవ్ మినిట్స్లో అయితే చక్కగా ఉడికిపోతుంది అనమాట. రెడీ టు సర్వ్ ఇది. సో పిల్లలు ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చేస్తారు. సో డిన్నర్కి అయితే ఇదే అనమాట. పిండి వంటలు అన్నీ చేసేసానండి సంక్రాంతికి. మీరు మన పాత వీడియోస్లో చూస్తే అర్థమవుతుంది. సో మార్నింగ్ వచ్చేసి పులావ్ చేశాను అనమాట. వెజ్ పులావ్ అండ్ గారెలు చేశాను. సో అవి లంచ్ బాక్స్కి ఇచ్చేసాను అనమాట. అండ్ డిన్నర్కి కొంచెం లైట్గానే తింటామనేసి పావుబాజీ చేయటం జరిగింది. సో ఎలానో చేస్తున్నాను కదా అనేసి ఈ హెల్తీ సైడ్ రెసిపీ నేను మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఇది పిల్లలు నిజంగా ఇష్టపడతారు. చాలామంది పిల్లలు అమెరికాలో వెజిటేబుల్స్ తినడానికి అస్సలు ఇష్టపడరండి. నేను చాలామంది కిడ్స్ని చూశాను, అందరు కాదు కొందరు. సో అలాంటి పేచీదారి పిల్లలకైతే ఇలాంటి చేసి పెట్టేస్తే తింటారు. అందులో ఇంకొకటి ఏంటంటే చాలామంది పిల్లలకి పావు బాజీ అంటే చాలా ఇష్టం ఉంటుందన్నమాట. సో అందుకనే మా ఇంట్లో అయితే నా పిల్లలకి ఇష్టం కదా, సో పావు బాజీలో ఇన్ని వెజిటేబుల్స్ వేసి చేసేసామనుకో కడుపు నిండుగా ఉంటుంది, చక్కగా హెల్తీ సైడ్ కూడా సో తినేస్తారు. మా ఇంట్లో వెజ్జెస్ పిల్లలు బాగానే తింటారు, పర్లేదు. కొన్ని వెజ్జెస్ తినరు, పేచీలు పెడతారనమాట. బీన్స్ అయితే అస్సలు ముట్టుకోరు, దాన్ని వేరేలాగా చేయాలి, ఫ్రై చేయాలి అది ఇది అని అంటూ ఉంటారనమాట. సో అందుకే నేను ఏం చేస్తానంటే ఇలాంటి కర్రీస్లో బీన్స్ వేసేస్తూ ఉంటాను. సో చూసారు కదా, రెడీ అయిపోయిందండి ఇదైతే. నా స్టైల్ హెల్తీ వర్షన్ పావు బాజీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కలర్ కూడా నేను అస్సలు వాడట్లేదు. ఇప్పుడు దీన్ని బటర్ అండ్ ఆనియన్స్ తోటి అయితే గార్నిష్ చేయబోతా ఉన్నాను, పావుతోటి సర్వ్ చేయబోతా ఉన్నాను. స్టార్టింగ్లో మీకు మీకు నచ్చిన వెజిటేబుల్స్ వాడచ్చు అన్నాను, అన్నీ కాదండి, కొన్ని మాత్రమే పావుబాజీకి బాగుంటాయి. దాంట్లో వచ్చేసి మనం వాడిన క్యారెట్, పొటాటో, బీన్స్, వీటితో పాటు క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, ఇలా ఈ వెజ్జెస్ మాత్రమే బాగుంటాయి అన్నమాట. సో నా దగ్గర క్యాలీఫ్లవర్ అవి లేవు కాబట్టి నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వాడాను. దాంతోపాటు ఈ కన్సిస్టెన్సీ నేను థిక్ కన్సిస్టెన్సీ చేశాను. లూజ్గా చేస్తే మా పిల్లలు కర్రీని వదిలేసి బ్రెడ్నే తినేస్తారనమాట. సో కర్రీ టైట్గా చేయటం వల్ల చిన్న బ్రెడ్ ముక్కతోటి ఎక్కువగా డిప్ చేసుకొని తినేస్తారనమాట. సో ఇది ఈరోజు నా పావు బాజీ రెసిపీ. మీకు ఎలా మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అర్లీగా డిన్నర్ తినేస్తాను. తినేసిన తర్వాత అంటే ఫోర్ థర్టీ ఫైవ్కి నాకు డిన్నర్ అయిపోతుంది నాది. అయిన తర్వాత నేను అలా వాకింగ్కి వస్తాను బయటికి. అలా వాకింగ్కి వచ్చినప్పుడు ఈ పౌర్ణమి తర్వాత మూడు రోజులు చాలా ముచ్చటగా చంద్రుడు కనిపిస్తూ ఉంటాడు, నిండు కుండ చంద్రుడు అనమాట. సో అక్కడ అలా చంద్రుడిని చూసేసరికి నాకు రికార్డ్ చేయాలనిపించింది. పడ్డ స్నో కూడా ఇంకా కరగలేదు, అంత చల్లగా ఉంది బయట, కానీ చాలా బాగుంది వెదరు. వెన్నెల్లో నడుస్తూ ఉంటే ఆ అనుభూతి వేరులాగా ఉంటుంది. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.
చాలా చాలా చల్లగా ఉంది వెదర్ ఇప్పుడు.